హలో అండి, welcome back to our channel Gouthami creations. Previous వీడియోలో మనం బోట్ నెక్ బ్లౌజ్ ప్రతి ఒక్క సైజు వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూసినాం. అందులో ముఖ్యంగా మనం ఏ సైజు వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా చూసినాం కదా. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అంటే ఈ వీడియో మాకు చాలా వరకు యూజ్ అవుతుంది అక్కే అని చాలా మంది కామెంట్ అయితే చేసిండ్రు. సో అందుకోసం వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో మనము ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. ఇప్పుడు నేను చూపించే మెథడ్ వచ్చేసి మీరు బోట్ నెక్ బ్లౌజ్కైనా వాడుకోవచ్చు, అదేవిధంగా డీప్ నెక్ బ్లౌజ్కైనా సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము. సో నెక్స్ట్ వీడియోస్ మీకు కంటిన్యూ చేయాలి అనుకుంటే మీరు ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో మీరు చేసే లైక్స్ అండ్ కామెంట్స్ని బేస్ చేసుకొని ఫర్దర్ వీడియోస్ పోస్ట్ చేయాలా వద్దా అని నేనైతే డిసైడ్ చేసుకుంటాను, ఓకేనా? సో ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ప్రీవియస్ వీడియోలో మనం బ్యాక్ సైడ్ ఎలా కట్ చేసుకోవాలో అయితే క్లియర్గా చూసినాం కదా. ఈ రోజు మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఎప్పుడు నార్మల్ బ్లౌజ్ కానివ్వండి, బోట్ నెక్ బ్లౌజ్ కానివ్వండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే నేనైతే బ్యాక్ సైడ్ని బేస్ చేసుకొని కట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను ఈ బ్యాక్ పార్ట్ అనేది ఒక పేపర్ పైన కట్ చేసుకున్నాను చూడండి. ఇదిగోండి, ఎందుకు అనేది నేను చెప్తాను. ఇక్కడ మీరైతే చూడండి, ఇదిగోండి, ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, నెక్ మాత్రం మార్కింగ్ చేయకుండా జస్ట్ ఒక కచ్ మార్క్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వరకు నెక్ అని అర్థం. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఎందుకు ఇలా పేపర్ పైన కట్ చేసినాను అంటే మీకు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలి అనేది క్లియర్గా తెలవాలి కదా, అందుకోసం. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, అవునా? దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకుంటే ఇటు సైడ్ ఏమో మనం చేతులు కట్ చేసుకుంటాం ఈ కార్నర్లో. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, మనం ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇక్కడ వరకే కదా మార్క్ చేసేసుకుంది. ఇక్కడ దీన్ని ఎందుకు తీసుకున్నాం, ఈ లైన్ ఎందుకు తీసుకున్నాం, హుక్స్ కాజా పట్టీ కోసం తీసుకున్నాం. సో బ్యాక్ సైడ్ ఓపెన్ చేసేసుకున్నాం. అలాంటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో మళ్ళీ ఓపెన్ అవసరమా? అవసరం లేదు. అవసరం లేదు కాబట్టి ఇదిగోండి, నేను ఇక్కడ ఈ పావించి ఎక్కడ ఇది ఎంతైతే ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ వరకు ఇదిగోండి, ఈ మార్కింగ్ వరకు మాత్రమే మనం ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి ఇక్కడ అడ్జస్ట్ అవుతుందా? అడ్జస్ట్ కావట్లేదు. అప్పుడు ఏం చేయాలి, కొంచెం కిందికైతే జరిపేసుకోండి. సో ఇక్కడ మనకి ఇంకా కూడా అడ్జస్ట్ కావట్లేదు. అడ్జస్ట్ కావట్లేదు కాబట్టి కిందికైతే తీసేసుకుంటున్నా. అలాంటప్పుడు చేతులకి క్లాత్ సరిపోదు కదా అక్కి అంటే, మరి మీరు నేను చేసేదైతే ఏం లేదు కదా, ఏం చేయాలి, క్లాత్ అని ఎక్కువ తీసుకోవాలి, లేదంటే అతుకులైనా వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ చూసేసేయండి, ఇదిగోండి, ఈ పావించ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసిన, ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ ఓపెన్ అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా ఇది ఎలా ఉందో అలా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను చూడండి.
స్టాప్ చేయరా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సేమ్ యాజ్ it ఈస్గా లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం చంక కొలత. ఇక్కడ నెక్ కోసం ఇక్కడ ఖర్చు మార్క్ ఉంది కదా, ఈ ప్లేస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఓకే కదా, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకున్నాం. ఈ విధంగా ఇదైతే వట్టి లైనే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ యొక్క డీప్ ఎంత తీసుకోవాలి అనేసి చూడండి. సో నార్మల్గా ఎవరికైనా ఫ్రంట్ నెక్ డీప్ 4 ఇంచెస్ చాలు. 4 ఇంచెస్ కంటే కిందికి అస్సలు పెట్టకండి. ఇప్పుడు మీరు ఈ విధంగా చూసుకున్నప్పుడు మీకు ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. మీరు కొంచెం కిందికి తీసుకున్నారనుకోండి, అది ఏమైతుంది, ఇక్కడ వరకు వస్తుంది. అది బోట్ నెక్ బ్లౌజ్ అనలేము, డీప్ నెక్ బ్లౌజ్ అనలేము. సో 4 ఇంచెస్ లేదంటే 3.5 ఇంచెస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ ఉంది కదా, 4 ఇంచెస్, ఈ బ్లౌజ్ నెక్ 4 ఇంచెస్. మీకు దీనికంటే పైకి కావాలంటే 3.5, కొంచెం కిందికి కావాలంటే 4.25, కానీ 4 కంటే కిందికి పోకండి. ఇప్పుడు ఇది ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇంకొకటి చూడండి, ఇక్కడ చాలా మంది ఇదిగోండి ఈ ప్లేస్లో లూజ్ అవుతుంది అని కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు, అక్కయ్య మాకు ఇక్కడ లూజ్ అవుతుంది అనేసి. సో అలా లూజ్ కాకుండా ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ ఇక్కడ నుండి 4 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా. 4 ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత యాక్చువల్గా 4 కూడా అవసరం లేదు, 3.5 చాలు. ఇక్కడ పైన లైన్తోని 3.5 తీసేసుకోండి, కింది లైన్ పైన లైన్తోని 4 తీసుకోండి, కింది లైన్తోని 3.5 తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి బోట్ షేప్ అనేది ఈ విధంగా రావాలి. ఈ ప్లేస్లో మీరు ఎక్కువ తీసుకోవద్దు, ఈ ప్లేస్లో ఎక్కువ తీసుకుంటే మీకు ఈ ప్లేస్లో లూజ్ అవుతుంది. ఇప్పుడు నేను వేసుకున్న దానిలాగా రావాలి అనుకుంటే మీరు ఇలా తీసేసుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ ఏం చేసుకున్నాం, నెక్ మార్క్ చేసేసుకున్నాం. ఆ తర్వాత చంక లోతు తీయాలా వద్దా అని అడుగుతారు. సో ఖచ్చితంగా మీరు ఏ డ్రెస్సు కానీ ఏ బ్లౌజ్ కానీ ఏది వేసేసుకున్నా చంక లోతు అనేది తీయాలి. అప్పుడు మాత్రమే మనకి ఇక్కడ ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుదురుతుంది. బ్లౌజ్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ డ్రెస్ కానీ ఇంకా మీరు ఏది కుట్టినా నార్మల్గా లోతు తీయాలి. చిన్న పిల్లలకైతే ఆప్షనల్. ఓకే కదా? ఆ లోతు అనేది మనం తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కట్ చేయాలి అంటే ప్రిన్స్ కట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఒక మెథడ్ చెప్తుంటే నాకు అది ఒకటే మెథడ్ వస్తుందని కాదు, నాకు 10 మెథడ్లు వస్తాయి. కానీ మీకు అర్థమయ్యేది మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఉండాలి కదా. అన్నిటికంటే ప్రిన్స్ కట్లో సింపుల్ అండ్ ఈజీ మెథడ్ నేను మీకు ఈరోజు వీడియోలో చెప్తాను. ఓకే, మీరు నెక్స్ట్ ఇంకా దీనికంటే హై వర్షన్ కావాలకి అంటే మీరు కామెంట్ చేయండి, చెప్తాను. ఈ రోజు మాత్రం నేను మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ప్రిన్స్ కట్ అయితే చూపిస్తాను. దానికోసం మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ వరకు మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికంటే ఈ వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగం కంటే కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచేసుకోండి. ఒక్క నిమిషం.
ఇదిగోండి కిందికి ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. ఎవరికైనా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది సైడ్కి ఉంది కదా, ఈ సైడ్ కంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ సైడ్కి ఏమో 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, కిందికి ఏమో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎవరికి ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేయాలి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనకి రెండు కొలతలు అయితే తెలిసి ఉండాలి. ఆ రెండు కొలతలు ఏంటి అంటే, ఒకటి వచ్చేసి మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు నోట్ చేసేసుకోవాలి. పైనుండి చెస్ట్ మెజర్మెంట్ నోట్ చేసేసుకోవాలి. సారీ, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎలా తీసుకోవాలి, ఇలా పైనుండి కరెక్ట్గా నోట్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర పెట్టేసుకొని స్ట్రైట్గా చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ నోట్ చేసేసుకోవాలి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే టూ చెస్ట్ యొక్క మిడిల్ ఇన్ బిట్వీన్ ప్లేస్ కూడా మనం నోట్ చేసేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలామంది ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నప్పుడు ఏమంటారంటే షేప్ సరిగ్గా రావట్లేదు, ఏదో నార్మల్గా ఉంది అని అంటారు. సో నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు కట్ చేసిండ్రు అనుకోండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మనకి డాటర్ బ్లౌజ్ ఎలా కనిపిస్తుందో సేమ్ అదే విధంగా కనిపిస్తుంది. సో ఫస్ట్ మనం ఏం నోట్ చేసేసుకోవాలి, పైనుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది నోట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర పెట్టేసుకొని చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు ఉంది అంటే 11 ఇంచుల వరకు ఉంది. ఇది ఎలా తెలుస్తుంది, మనం మెజర్మెంట్ తీసుకుంటేనే తెలుస్తుంది. అందాజ కొద్ది చేయొచ్చా అంటే ఇక అది మీ ఇష్టం, నాకైతే తెలియదు. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇదేంటి, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ పైనుండి తీసేసుకున్నాం 11 ఇంచెస్కి. ఇది సైజెస్ అనేది ఏ సైజ్ వాళ్ళకి ఎంత అనేది ఏముండదు, ఖచ్చితంగా మెజర్మెంట్ నోట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇన్ బిట్వీన్ చెస్ట్ యొక్క ప్లేస్ నోట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. ఇక్కడ టూ చెస్ట్ యొక్క మధ్యలో ఈ మిడిల్ పాయింట్ నుండి ఈ మిడిల్ పాయింట్కి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అక్కియా మేము బాడీ మెజర్మెంట్ నోట్ చేసుకోవడం కష్టమవుతుంది, అందరు అలా ఇవ్వరు కదా అంటే, అందరు అలా తీసుకోలేనప్పుడు మనకి పర్ఫెక్ట్గా రాదు. తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ మీరు అలా తీసుకోలేరు అని తీసుకోలేకపోతున్నారు అనుకున్నప్పుడు ఏం చేయండి అంటే, నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది అనుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి పావుతక్కువ 4 ఇంచులు మార్క్ చేసేసుకోండి. నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి 4 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. పావుతక్కువ 4, 4 ఇంచులు. లేదు కొందరికి ఇప్పుడు నడుము కొలత 26 కంటే తక్కువ ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళకి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ డిఫరెన్స్ 7 ఇంచెసే ఉంటుంది. అప్పుడు ఎలా తీసుకోవాలి, 3.5. ఇది మీకు పర్ఫెక్ట్గా బాడీ మెజర్మెంట్ తీసుకోకుండా మాకు తెలియాలి ఏదైనా పాయింట్ ఉందా అంటే అది ఇంకా ఎక్స్పీరియన్స్, మీరు ఎక్స్పీరియన్స్తోనే మీకు ఆ పాయింట్ అనేది తెలిసిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసే బాడీ మెజర్మెంట్కి ఈ టూ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత ఉంది అంటే 7.5 ఇంచెస్ అయితే ఉంది. ఓకే, 7.5 ఇంచెస్ ఉంది కదా, ఈ 7.5 ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది, పావుతక్కువ 4 ఇంచులు. ఈ పావుతక్కువ 4 ఇంచులు మార్క్ చేసేస్తున్నా. ఇదిగోండి ఈ పావుతక్కువ 4 ఇంచులకి మార్క్ చేసేస్తున్నా. ఇప్పుడు ఈ పావుతక్కువ 4 ఇంచులు అనేది ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ లైన్ వరకు మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇది మన మిడిల్ పాయింట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళైనా కానివ్వండి, ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్కి ఇక్కడ నుండి ఇటు సైడ్కి కేవలం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎవరికైనా హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ తీసుకున్నదేమో ఈ విధంగా స్కేల్తోని కలిపేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి డాట్ యొక్క వెడల్పు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఏ విధంగా తీసుకోవాలి అంటే నడుము కొలత 26 కంటే తక్కువ ఉంది అనుకోండి, 1 ఇంచు తీసుకోండి. నడుము కొలత 26 కంటే తక్కువ ఉంటే 1 ఇంచు. నడుము కొలత 26 నుండి 30, సారీ నడుము కొలత 27 నుండి 30 ఇంచులు ఉందనుకోండి, 1.5 ఇంచు తీసుకోండి. 30 కంటే ఎక్కువ ఉందనుకోండి పావుతక్కువ 2 ఇంచులు. 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి 2 ఇంచులు తీసుకోవాలి. సో ఈ డాట్ అనేది చెస్ట్ సైజ్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఎక్కడ ఎంత తీసుకుంటున్నా, ఇక్కడ 1.5 ఇంచ్. ఎందుకంటే మన నడుము కొలత ఎంత ఉంది, 30 ఇంచులు ఉంది. సో నడుము కొలత 30 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచ్ అయితే తీసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ 1.5 ఇంచ్ తీసుకున్నది ఇక్కడికి ఎలా కలపాలి అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఓకే, ఇదిగోండి ఈ కింది లైన్ ఉంది కదా, ఈ కింది లైన్ వరకు స్కేల్తో ఇలా గీత గీసేస్తున్నా. ఓకే, ఇదిగోండి ఈ పెన్సిల్స్ వచ్చేసి ఇవి మనకి అప్సరా గ్లాస్ మార్కింగ్ పెన్సిల్స్ అనేవి దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను కింద ప్రోడక్ట్లో యాడ్ చేస్తాను, అవసరం ఉన్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఎందుకంటే ఇదిగోండి ఇది ఎలా వస్తుందంటే ఒకసారి చూడండి, నేను గీత గీస్తే కరెక్ట్గా వస్తుంది. అదే ఈ మార్కింగ్ అనుకోండి కొంచెం లావుగా వస్తుంది, షేప్ చేంజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను ప్రిఫర్ చేస్తున్నా. అవసరం ఉన్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్ రాని వాళ్ళు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి ఈ కింది లైన్ వరకు, ఇక్కడ నుండి ఈ కింది లైన్ వరకు ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఈ పాయింట్ ఎంత ఉందో తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్. ఆ తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఒక లైన్. ఆ తర్వాత ఈ మొత్తం పార్ట్ని 4 భాగాల కింద డివైడ్ అయితే చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ మొత్తం లైన్ని 4 భాగాల కింద పోర్షన్ లాగా డివైడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కింద నుండి ఇది ఫస్ట్ లైన్ కదా, ఈ ఫస్ట్ లైన్ దగ్గర ఈ లైన్ దగ్గర నుండి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీకు ప్రతి ఒక్కటి తెలిస్తేనే మీరు పర్ఫెక్ట్గా కట్ చేయగలుగుతారు నీట్గా. అంటే మీరు అంటారు కదా, అకియా మీరు కట్ చేస్తే మంచిగా వస్తుంది, మాకెందుకు రావట్లేదు అంటారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా. పర్ఫెక్ట్ రావాలంటే పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ నుండి హాఫ్ ఇంచుకి మార్క్ చేస్తున్నా చూడండి, ఈ లైన్ దగ్గర హాఫ్ ఇంచ్, ఈ పైన లైన్ దగ్గర పావు ఇంచ్.
ఈ పైన లైన్ దగ్గర పావించు, ఇక్కడ మాత్రం ఇక్కడ వరకు తీసేసుకొని ఇప్పుడు దీన్ని నేను స్కేల్తోని కలిపేసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది కదా, దీన్ని ఇలా స్కేల్తోని కలిపేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి పావించు, మళ్ళీ ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం షార్ప్, ఇప్పుడు గీతలు గీతల్లాగా ఉంటే మనకి డాట్ అనేవి ఫామ్ అవుతాయి. ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఇప్పుడు మీకు షేప్ అనేది చూడండి, ఆటోమేటిక్గా మీకు షేప్ అనేది వచ్చేస్తుంది. ఇందులో మీరు కొత్త పాత అనేది ఏమీ లేదు. చూడండి, నార్మల్గా మీరు డ్రా చేయండి అంటే మీకు షేప్ అనేది సరిగ్గా రాదు. ఈ విధంగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. క్లియర్ కదా ఇక్కడ వరకు ఈ పాయింట్ అనేది. ఇప్పుడు మనం ఇదంతా కట్ చేస్తాం. ఇంకా ఇదిగోండి ఈ ప్లేస్ అంతా కూడా మనం కట్ చేస్తాం. ఇలా కట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. సరే, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకున్నాం కదా అక్కయ్య. ఇంకొకటి చాలా మంది అడుగుతున్నారు సింగిల్ డాట్ బ్లౌజ్ గురించి చెప్పండి అక్కయ్య అని. ఇదిగోండి ఇంతే, సింగిల్ డాట్ బ్లౌజ్ అంటే ఇంతే. ఇక్కడ వరకు డాట్ అనేది పర్ఫెక్ట్గా మనకి స్టిచ్ చేసినాం అనుకోండి, ఇది సింగిల్ డాట్. ఇదే ప్రిన్స్ కట్ ఏంటి అంటే ఇప్పుడు ఈ చంక దగ్గర పెట్టేసుకోండి. చంక దగ్గర 5 నుండి 6 ఇంచ్, 5 ఇంచులకు ఒక లైను, 6 ఇంచులకు ఒక లైన్ మార్క్ చేసేస్తున్నా. మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఉందా, ఇది వచ్చేసి ఈ ప్లేస్లో ఏదో ఒక ప్లేస్లో కలిపేసుకోండి. ఇదిగోండి ఇలా. ఓకే, సో ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటాం. సింగిల్ డాట్ బ్లౌజ్, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి తేడా అయితే అర్థమైందా? చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసిందో. నాకైతే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఓకే, చూడండి మీకు ఇక్కడ ఎంత మంచి షేప్ అనేది కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి prince cut blouse. Next normal బ్లౌజ్కి ఈ చంక దగ్గర మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా డాట్ అంత ప్లేస్ అనేది కట్ చేసేసుకోవాలి చంక దగ్గర. ఇదిగోండి ఈ విధంగా చంక దగ్గర ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, ఈ లైన్ అనేది, ఇది క్లాత్ అనేది మనకి కట్ అయిపోతుంది. సో అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ కట్ చేస్తాం, అదేవిధంగా ఇక్కడ కట్ చేస్తాం. నెక్స్ట్ మీకు ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు వెనకాల దానికంటే ఎక్కువ పెట్టుకున్నాం కదా, మరి బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఎలా స్టిచ్ చేస్తాం? వెనకాలదేమో ఎక్కువ అవుతుంది, సారీ ముందుదేమో ఎక్కువ అవుతుంది, వెనకాలదేమో తక్కువ అవుతుంది, అవునా? సో అలా కావద్దు అనుకుంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఇది కదా మన లైన్, ఈ లైన్ దగ్గర నుండి ఈ కింది లైన్ దగ్గర నుండి పైకి 1.5 ఇంచు తీసుకోండి. ఈ కింది లైన్ దగ్గర నుండి పైకి 1.5 ఇంచు తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఒక లైన్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది సూపర్గా వచ్చేస్తుంది, మంచి షేప్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇదంతా కూడా మనం కట్ చేసేదే. క్లియరా? ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం ఇది ఇక్కడ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఎక్కువైపోతుంది కదా, వెనకాల దానికంటే ముందు ఎక్కువైతుంది కదా. అలా కావద్దు అనుకుంటే ఇదిగోండి, ఇంతకుముందు మనం వెనకాలది కట్ చేసేసుకున్న పేపర్ ఉంటుంది కదా, సారీ వెనకాల కట్ చేసేసుకుంటాం చూడండి, దాన్ని తీసుకొచ్చుకొని ఈ విధంగా ప్లేస్ చేసేసుకోండి ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ మన ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్రాస్ కూడా మీకు ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా తీసేసుకుంటే మీకు వెనకాలది ఎంత అయితే ఉందో ముందుది కూడా సమానంగా వచ్చేస్తుంది. ఈ పోర్షన్ ఉంది చూసిండ్రా, ఈ పోర్షన్ అనేది మీకు ఎక్కువ ఉంటుంది. సో ఈ పోర్షన్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మనకి చెస్ట్ అనేది ఇట్లా ఫ్లాట్గా ఒత్తుకుపోయినట్టు కాకుండా పర్ఫెక్ట్ షేప్ వచ్చినప్పుడు ఈ క్లాత్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఓకేనా, అందుకోసం మనం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కిందిది హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమేమి చేంజెస్ చేయాలో అది చూసుకున్నాం. ఒకటేమో ఇక్కడ, ఇంకొకటి ఇక్కడ, ఇది ఓకే. కానీ మరి ఇటు సైడ్కి కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నారు కదా, అప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు మీకు ఎక్కువ తక్కువ కాదా అని అడుగుతారు, అవునా? ఇప్పుడు మనం ఈ ప్లేస్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాం, అవునా? ఈ లైన్స్ పైన మనం కట్ చేసేసుకుంటాం, ఈ పార్ట్ అంతా కట్ చేసేసుకుంటాం. అదేవిధంగా ఈ లైన్ దగ్గర నుండి ఇటు ఇటు కట్ చేసేస్తాం. సో కట్ చేసినప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేస్తాం. సో స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నుండి ఇటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది, ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అంటే మొత్తం మనకి 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది. సో అందుకోసం ఇక్కడ మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో మరి లోతు అనేది తీయాలా వద్దా అంటే లోతు అనేది తీసేసుకోండి. ఈ పోర్షన్ ఉంటుంది చూడండి, ఈ పోర్షన్లో జస్ట్ ఇలా కొంచెం ఇలా లోతు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఈ ప్లేస్లో తీసుకుంటే సరిపోతుంది, ఇక్కడ పెద్ద అవసరం అయితే ఏం లేదు, ఈ ప్లేస్లో తీసేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఏ సైజు వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకైతే క్లియర్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్, కొంచెం ఒక్క పాయింట్ are 2 points అయితే డిఫరెన్స్ ఉంటాయి. అవేంటి అనేది నేను నెక్స్ట్ క్లాస్లో కంటిన్యూ చేస్తాను. ఓకే, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.